హలో అందరికీ, ఇవాళ వీడియోలో నా మార్నింగ్ రొటీన్ మీతోటి షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడైతే అత్తయ్య పిల్లల్ని లేపి రెడీ చేయడానికి అయితే వెళ్తున్నారు. మార్నింగ్ సెవెన్కి వీళ్ళని కంపల్సరీ లేపేస్తానమాట. సో అత్తయ్య అయితే లేపిన తర్వాత వీళ్ళిద్దరికీ స్నానం చేపించేసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పెట్టించాను, తినిపిస్తూ ఉన్నారు. సో ఇంకా ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ విషయానికి వచ్చేస్తే గుంత పొంగనాలు, టొమాటో కెచప్, అలాగే బాయిల్డ్ ఎగ్ అనమాట. సో వీళ్ళైతే తింటూ ఉన్నారు, అత్తయ్య పక్క నుండి తినిపిస్తూ ఉన్నారు. సో ఇంకా నేను నిన్న నైట్ ఇంకా లంచ్ బాక్సెస్ అవన్నీ కూడా నేను ఇక్కడ క్లీన్ చేసి ఒక బాక్స్లో అయితే పెట్టేశాను కదా. సో అవన్నీ కూడా నేను ఇక్కడ వాళ్ళకి స్నాక్స్ అలాగే లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తూ ఉన్నాను అనమాట. సో బాబుకి వచ్చేసేసి గుంత పొంగనాలు అలాగే బిస్కెట్స్ ప్యాక్ చేస్తున్నాను. సో పాపకు వచ్చేసేసి ఓన్లీ బిస్కెట్స్ మాత్రమే ప్యాక్ చేస్తున్నాను అనమాట. తను గుంత పొంగనాలు వద్దు అని చెప్పిందనమాట. సో అందుకనేసేసి ఇంకా వాడైతే కావాలని చెప్పాడు, వాడికి ఏం పెట్టినా వద్దని చెప్పడు. సో హ్యాపీగా తీసుకెళ్ళి మంచిగా తినేసేసి బాక్స్ ఖాళీ చేసుకొని వస్తాడు. మా పాప మాత్రం తనకు నచ్చిందే పెట్టాలి అన్నట్టు ఉంటుందన్నమాట. సో వాడికి గుంత పొంగనాలు బిస్కెట్ పెట్టేశాను, పాపకి బిస్కెట్ పెట్టేశాను. ఇంకా పాప కోసం లంచ్ బాక్స్ వచ్చేసేసి క్యారెట్ రైస్ చేశాను అనమాట. సో క్యారెట్ రైస్ అయితే తనకి ప్యాక్ చేసేసాను అనమాట. సో ఇంకా ప్యాక్ చేసేసి ఇవంతా కూడా నేను ఒక చోట అయితే పెట్టేస్తాను హాల్లో. సో బాబుకి వచ్చేసేసి హాఫ్ డే స్కూలు, పాపకు వచ్చేసేసి ఫుల్ డే స్కూలు కాబట్టి నేను పాపకి లంచ్ బాక్స్ పెడుతున్నాను, బాబుకి మాత్రం స్నాక్స్ ఒక్కటే పెట్టాను అనమాట.
ఇంకా ఇక్కడ ఇద్దరి వాటర్ బాటిల్స్ అయితే ఫిల్ చేస్తూ ఉన్నాను అనమాట. So lunch box, snacks box అలాగే వాటర్ ఫిల్ చేసేసి అంతా కూడా ఒక చోట అరేంజ్ చేసేసామంటే మార్నింగ్ హడావిడి అన్నది సగంలో సగం తగ్గిపోతుందన్నమాట. సో ఇవన్నీ ప్యాక్ చేసేస్తే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోతుంది. తర్వాత ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళని రెడీ చేయడంలో ఉంటుందన్నమాట. సో ఇవి ప్యాక్ చేసేసామంటే మనకి ఆ తర్వాత భయం అనేది ఉండదు. సో రెడీ చేయడం ఎంతసేపు అనేసి ఒక ధీమా అనేది ఉంటుంది. సో ఇలా నేను వాళ్ళ వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా ప్యాక్ చేసేసి సపరేట్ సపరేట్గా ఇలా నేను బెడ్ మీద అయితే పెట్టేసాను అనమాట. సో హాల్లో సో పాపవి అవి సపరేట్గా పెట్టేశాను, ఇక్కడ బాబువి సపరేట్గా పెట్టేశాను. సో ఇద్దరు ఇంకా తింటూ ఉన్నారనమాట. నేను ఇవంతా పనులు కూడా చేసే లోపల ఇంకా వీళ్ళవి ఫినిష్ అవ్వలేదు. సో ఇక్కడైతే తినిపిస్తూ ఉంది అత్తయ్య. ఇంకా నేను అవంతా ప్యాక్ చేసేసి ఒక చోట పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడ ఫోన్ వస్తే ఇద్దరు ఫోన్ మాట్లాడుతూ ఉన్నారు. సో తినేసిన తర్వాత పాపకైతే జడలేసేసి ఇద్దరిని రెడీ చేసేసాను. సో ఫోన్ మాట్లాడిన తర్వాత ఇంకా ఇద్దరు స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నారనమాట. సో బాబు వేరే స్కూలు, పాప వేరే స్కూల్ కాబట్టి యూనిఫామ్స్ కూడా వేరే వేరే ఉన్నాయన్నమాట. సో ఇంకా పాపనైతే అత్తయ్య డ్రాప్ చేస్తారు, ఇంకా బాబునైతే నేను తీసుకెళ్తానమాట. సో అలా నేను అత్తయ్య డివైడ్ చేసేసుకొని పాపనైతే అత్తయ్య, బాబునైతే నేను వదిలి రావడం కానీ పిలుచుకురావడం కానీ సేమ్ అలాగే చేస్తున్నాం అనమాట. సో అత్తయ్య అయితే పాపను వదిలేసి వచ్చారు, బాబునైతే నేను వదిలేసి వచ్చాను. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా నేను అత్తయ్య మావయ్య అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడ కంప్లీట్ చేసేస్తున్నాం. ఇంకా ఈవినింగ్ అనమాట ఇది, ఆ రోజు ఈవినింగ్. ఈవినింగ్ అయితే అత్తయ్య స్నానం చేసేసి ఇంకా మంచిగా దీపం అయితే పెడుతున్నారనమాట. సో చాలా ప్లెజెంట్ వైబ్ అయితే ఉంటుంది ఇంట్లో దీపం పెడితే మాత్రం.
సో మార్నింగ్ నుంచి ఒకటే హడావిడి. సో మార్నింగ్ పూజ చేయడానికి మాత్రం అస్సలు కుదరట్లేదు. ఇద్దరిని రెడీ చేసి వాళ్ళకి తినిపించి వాళ్ళని రెడీ చేసి స్కూల్కి పంపించడం అనేది ఒక పెద్ద గగనం అయిపోయింది మాకు.
ఇంకా అలా అయితే అత్తయ్య పూజ అయితే కంప్లీట్ చేసేస్తున్నారనమాట. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకటే హడావిడి, కనీసం రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం దొరకట్లేదు అనమాట. సో మార్నింగ్ లేచి టిఫిన్ లంచ్ అన్నీ చేసి వాళ్ళని వదిలేసి వచ్చి మళ్ళీ బాబుని ఫస్ట్ పిలుచుకొచ్చి ఆఫ్టర్నూన్ ఇంకా మళ్ళీ పాపని పిలుచుకొచ్చి ఇంకా వాళ్ళకి స్నాక్స్ హోంవర్క్ చేయించడము, ఇంకా ఏదో ఒక పని అయితే అలా జరుగుతూ ఉందన్నమాట. సో అసలు ఖాళీ అనేది దొరకట్లేదు. సో వీడియోస్ ఇంకా నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను.
వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.